చిలక ప్రవీణ్ నా మీద చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఆయన సాక్ష్యాధారాలతో సహా నిరూపించాలి. ఆయనకు చాలా క్లారిటీగా నేను ఫోన్ చేసి నువ్వు వాస్తవాలను తెలుసుకో, నా వీడియోలన్నీ పూర్తి స్థాయిలో నువ్వు పబ్లిక్ చేస్తున్నావు, ఆ ఏంది అంటే ఆయన బతిలాడతాను, నా బొచ్చుగాడు బతిలాడతాను నేను, నా బొచ్చుగాడు బతిలాడతాడు. ఫేక్ వార్తలన్నీ తీసుకొచ్చి బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు జర్నలిజంలో ఇన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నా, ఏ శాటిలైట్ ఛానళ్లలో ఎక్కడ నన్ను నేను డైరెక్ట్గా జర్నలిజం అనేది రాజకీయాలు చేసిన, ఆయన ఇతర ఛానళ్లలో పనిచేసినప్పుడు ఆయన రాసిన స్టోరీలు ఏంది, ఆయన కథ ఏంది, ఆయన లక్షణం ఏంది, ఇట్లనే ఏంది ఆయన బతిలాడుతున్నాడు YRtv Ranjith, నా బొచ్చుగాడు బతిలాడతాను నేను, నా బొచ్చుగానికి తీట వచ్చిందని నేను బతిలాడతాను. మనిషి మీద బట్ట బట్టగాల్సి మీదేసుడు కాదు, ఒక ఇటుక ఇటుక పేర్చుకొని ఆ ఏంది జర్నలిజంలో నాకంటూ ఒక స్థానంతో నా ప్రయాణం నేను చేస్తున్నప్పుడు వాడెవడో పైసలట, వీడెవడో పైసలట, అమ్ముడు పోయినవట, ఏందిరా నాయన భగవద్గీత మీద ప్రమాణం చేసిన ఇంకా సిగ్గు శరం లేకుండా ఎట్లా ఆరోపణలు చేస్తారా భయ్? ఏ దాంతో పాటు తల్లిదండ్రుల మీద కూడా ఇంకా సిగ్గు లేదా మీకు? ఏందోట అమ్ముడు పోయినాట వాడినట ఎవడో బతలా, నా బొచ్చుగాడు బతలాడే నేను, నా బొచ్చుగాడు నిన్ను బతలాడిను, వాడెవడో వీడెవడో ఆధారాలు చూపెట్టు బిడ్డ నువ్వు. ఏందంటే రక్త కన్నీరు కడతాను, నా బొచ్చుగాడు కడతాను నేను. ఆయన నాకు ఫోన్ చేసి మాట్లాడినా రికార్డ్ అంటున్నది, అలా సారీ కూడా చెప్పింది మీకు ఇస్తా గురి. ఇది రోజు రోజుకు ఊకుంటా అంటే అదేదో శాటభారతం లెక్క. ఆ YRtv Ranjith Reddy ఉన్నాడు కదా, మరి ఆయన ఇంతమంది ఫోన్ చేసి బతర ఏంది ఇది? మంచిగా ఒక స్నేహపూరితంగా ఆరోగ్యకరంగా ఆయనకు ఫోన్ చేసి మీరు ఇట్లా వాస్తవాలు అవాస్తవాలను పూర్తి స్థాయిలో ప్రచారం చేయకండి, నాకు వాళ్ళతో సంబంధం లేదు. ఇంకా శిల్క ప్రవీణు తీన్మార్ మల్లన్న ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరు దోస్తులే. నేను చెప్తే నేను ప్రచారం చేయదలుచుకుంటే భయంకరంగా ఉంటుంది. మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి తీసుకొచ్చి ఇదే ఛానల్కి ఇదే ఇదే పని చేయాలంటే చేస్తా. అనవసరంగా చేయకండి నా మీద. మీరు వాస్తవాలుంటే పోర్రి పోలీస్ స్టేషన్ పోర్రి, అక్కడ నుండి కోర్టులోనే పోయి కంప్లైంట్ చేసుకోరు. పిచ్చి పిచ్చి అదేదో ఏంది మసిబూసి మారేడు బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నారేందా? సోషల్ మీడియాలో ఒక ఒకటే రకంగా రంజుతున్నా అమ్ముడు పోయినా. ఎవరికి అమ్ముడు పోవాలి? నేను ఏమన్నా అంగట్ల సరుకునా గొర్రెనా ఏంది ఇది? నా పాటికి నేను అరే ఆడ బీఆర్ఎస్ పార్టీ ఉండే, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, వచ్చిన తర్వాత నా స్టాండ్ నేను. అరే ఇంత తొందరగా ఎందుకు తీసుకున్నావు, ఇంత ఆవేశంగా బాపు నువ్వే రావాలని, ఆడ సందర్భం ఏంది, ఆడ ఏం వచ్చింది, ఆడ నేను ఏం చదివినా దాని ముందు వెనక అంత అవసరం లేదు, ఆ బిట్టు వరకే కట్ చేసి ట్రోల్ చేసుకుంటారు, చేసుకోర్రి, ఎవడాపుతాను? అరే వాస్తవాలు తెలుసుకోండి భయ్. వంద గొర్రెలు చెప్తానే ఈరోజు జర్నలిజంలో అన్ని బక్వాస్ ముచ్చట్లు చెప్తున్నారు. అడగపోయి ఇప్పటి వరకు డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రుణమాఫీ చేస్తాను, ఏమైంది బిడ్డ? దాని తర్వాత ఒక్క నెల ఆగితే పింఛన్ నాలుగు వేలు ఇస్తాను, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తాను, ఇవన్నీ కేవలం ఒక్కటే నెల ఆగండి మేము ఇస్తాను. నెల కూడా అయిపోయింది, నువ్వు చెప్పిన నీ అధికారంలోకి వచ్చి ముప్పై రోజులు కూడా అయిపోయింది. ఇవన్నీ ప్రశ్నించగా తెలంగాణ సమస్యలు కోట్లాను కోట్ల సమస్యలు, ఈ యూట్యూబ్ ఛానల్ కట్ట కోట్ల రూపాయలు ఇస్తాడా? ఏ బొచ్చుగాడు ఇస్తాడా? నాకు అర్థం కాదు.
ఈ యూట్యూబ్ ఛానల్కు దీనికి కోట్ల రూపాయలు ఇస్తారా? కోట్ల రూపాయలు. శాటిలైట్ ఛానల్కు పోతే కేవలం ఒక యాడ్ రూపంలో పోయినా యాభై వెయ్యి యాభై వేలు ఇవ్వాలంటేనే చచ్చిపోతారు. ఇవాళ రేపు ఎవరి ఫేస్బుక్, ఎవరి సోషల్ మీడియా వారు సపరేట్ ఒక ఎమ్మెల్యే స్పెషల్గా అపాయింట్ చేసుకుంటున్నారు. ఎవరిని పూర్తి స్థాయిలో ఒక ఫేస్బుక్ మెయింటైన్ చేస్తానే, యూట్యూబ్ మెయింటైన్ చేస్తానే, ఇతరత్ర మెయింటైన్ చేస్తానే, అందరూ కూడా ఎవరికి వారికి సోషల్ మీడియా ఉన్నది. నా నేనేదో అలక దొరికిన అనుకుంటానో ఆయన తమాషా చేస్తుండో మరి ఏందో అంటే రక్త కన్నీరు కారుస్తున్నాను మొన్నటి. నేను చాలా క్లారిటీగా పద్ధతిగా ఆయన ఫోన్ చేస్తున్నాను. నా కష్టం వేరు, దినదిన గండంగా నేను చాలా భయంకరంగా నడుపుతున్నా. ఇదే మైపాలు ఎవరు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మైపాల్ యాదవ్ బక్క జడ్సన్ అన్న కాల్ రికార్డు కూడా గతంలో వైరల్ అయింది. తాను చాలా కష్టంగా నడుపుతున్నాడు ఆర్థికంగా. అలా చెప్పినాక కూడా ఇంకా కోట్లు ఆయనకి ఇయ్యలే, ఆడేవాడు ఈడేవాడు. నేను ఛానల్ పెట్టే ముందుకు వాళ్ళు ఎవరో నాకు తెలుసా, ఛానల్ పెట్టినాక వాళ్ళు ఎవరో తెలుసా? ఈ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయకండి, వాస్తవాలు ఉంటే చూపెట్టుని. నేను ఫోన్ చేసిన మళ్ళీ ఎత్తడు, లైవ్కి వస్తా అని చెప్పిన దానికి రెస్పాన్స్ లేదు. ఏమన్నా అంటే అమ్ముడు పోయి అమ్ముడు ఎవడు అమ్ముడు పోతాడన్నా ఏం అవసరం? ఏమో బతిలాన్న బొచ్చుగానికి తీట పట్టిందని బతిలాడుతుంది. ఛానల్ ఉంటే ఎంత లేకపోతే ఎంత, బతకమా? ఓ దగ్గర పైసలు తీసుకుని బతకాలనా? చదువుకున్నదేంది, ఏం నౌకరు వచ్చింది, ఎట్లున్నది ఒక వ్యక్తి యొక్క ఏంటంట బాపు నువ్వేరా ఆడ సందర్భం చూడాలి లొట్ట పీసులో ముందు వెనక ఏది అవసరం లేదు, ఆ బిట్టు వరకు కట్ చేసుకుని వైరల్ చేసుకుంటే అయిపోయా. ఏందో అట ఆయన ఫోన్ చేశాట బతిలాడినామట మేము, బొచ్చుగాని తీట వచ్చిందని బతిలాడతారు. మంచిగా చెప్తే ఎవడు వినడు. చేయమని రేపు పొద్దుగా లేకపోతే నేను ఇదే పరువు నష్టం దావా పోయి కోట్ల. ఏం తమాషా చేస్తున్నారా? అమ్ముడు పోయిండు అమ్ముడు చూపెట్టు, ఒక ఆధారం చూపెట్టి, అయ్యో గీ పలానా కాడ రంజిత్ అమ్ముడు పోయిండు అని చూపెట్టమని. అరే తెలంగాణ ప్రజలారా, రోజు రోజుకు ఆ కామెంట్లు చేసే పిచ్చిన గొర్రెలు కూడా, అరే మీరు అన్నం తింటున్నారా, మీకు తల్లిదండ్రులు ఉన్నారు, ఏమన్నా పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవని ఎవని వ్యాపారాలు ఎవని బిజినెస్లు వారు చేసుకుని YRTV news channel నా బిజినెస్ ఇది. ఏ రోడ్డు మీద పండ్ల మెట్ట ఉంది బిజినెస్ కాదా, లేకపోతే ఛాయ్ మెట్టలో బిజినెస్ కాదా, హోటల్లో బిజినెస్ కాదా, IT వ్యాపారాలు బిజినెస్ కాదా, రాజకీయం బిజినెస్ కాదా, చూపెట్టా మనం మీడియా బిజినెస్ కాదా, ఏమన్నా విద్యా సేవ అని చెప్పి అదే పెద్ద వ్యాపారం అయిపోయింది ఇవాళ రేపు. అంతా ఫేక్ వార్తలు సృష్టించి బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏందో అంట నేనట బతలాడినట, వాస్తవాలు చెప్పిన, నా పర్స నాది ఇది, నా స్టాండ్ ఇది ఇది నేను అనవసరంగా నా జోలికి రాకుర్రి, మీ పని మీరు చేసుకొని. లేదు నీ ఆ రోజు ఏంది తీన్మార్ మల్లన్న మీద అదేంది పాము రఘు అనేట ఆయన ఇంటర్వ్యూ ఏందో ఆ పిల్లగాడు వచ్చిండు రెండు రోజులు చేసిన నా సంస్థలో నాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి, ఓడు వచ్చి ఎమ్మటే పని చేసి ఇంకో కాడ పని చేస్తా అంటే ఊరుకుంటావా? వీడియోలన్నీ ప్రైవేట్లో పెట్టుకున్నాం. తెలంగాణ ప్రజలని క్లారిటీగా చెప్తున్నా, ప్రతిదానికి నా దగ్గర సమాధానం ఉంది. పిచ్చి పిచ్చిగా ఆరోపణలు చేస్తే మంచిగా ఉండదు ఇక.
ఏదో అంటే అరే రోజు వాడు ఎవడు పెట్టిస్తుండో సన్నాసి, వాడు అన్నం తింటుండో లేకపోతే ఆ కట్ట పాయింట్ ఏమన్నా తింటుండో నాకు అర్థమైతలేదు. కానీ మనకేం అవసరం? ఏమనంటే వైఆర్టీవీ రంజిత్ రెడ్డి, అరే ఛానల్ నడుపుకుంటున్నా భయ్, కష్టపడుతున్నా, సంవత్సరం పాటు ఒంటరి పోరాటం చేస్తున్నా. నాకేమన్నా సభ ఏంది ఇంకొక రిపోర్టర్ను పెట్టుకున్నానా, లేకపోతే ఇంకో వ్యక్తి మీద ఏమన్నా బేస్ అయిందా? పొద్దుగాల నాలుగు గంటలు లేస్తే రాత్రి ఒకటవుతుంది, పేపర్ నేనే రాసుకోవాలి, ఛానల్ నేనే నడుపుకోవాలి, నా కష్టాలు నేను పడతాను, నీకెందుకురా నాయన? నాది ములుగు జిల్లా అంటే నా లొట్ట పేసు, నాది వరంగల్ జిల్లా, తిప్పి కొడితే పదిహేను కిలోమీటర్లు ఉండదు సిటీకి నా ఊరికి. ఏందోనాట వానికి అమ్ముడు పోయినా వీనికి అమ్ముడు పోయినట. అరే ఎవ్వన్ జర్నలిజం వాడు చేసుకోర్రి. ఈరోజు పత్రికలు చూపెడతా, ఇగో ఆంధ్రజ్యోతి ఇవలకు రేవంత్ రెడ్డి కొమ్ము కాస్తుంది, ఇగో సాక్షి మా ఏది రేవ కేసీఆర్ని కలుసుడే కానీ గతంలో కూడా గట్టిగానే రాసింది. ఇగో ఈనాడు, ఈనాడు ఎవలకు ఎవలకు భజన చేస్తే తెలియదా? ఈనాడు అనే ఇది ఎవరిది? యావత్తు తెలంగాణ పోరాటంలో బుడ్డ పోరగాన్ని నుండి పండు ముసలి అడిగినా ఎవరికి చేస్తుందో తెలుసు ఆ టీడీపీకి. ఇక ఇదే ఈ ఆదాబ్ పత్రిక, ఆదాబ్ పత్రిక ఎప్పుడు అయినా కూడా బీజేపీ స్టాండ్లోనే ఎక్కువ కనబడుతుంది. ఇక వెలుగు పత్రిక ఇది వివేక్ అన్నది మీ అందరూ తెలియదా? మొన్నటి దాకా ప్రభుత్వం మీద ఎక్కువ బాణాలు వేసి మొత్తం రాసిన పత్రికని ఇప్పుడు ఎవరికి రాస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాస్తుంది. ఇక దిశ, ఇక దీన్ని అయితే ఇది ఘోరం. ఇక ఇక ఈ పత్రిక గురించి చెప్పాలంటే మహాదారుణం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన social media warriors B R S party వాళ్ళకి అందరికీ చెప్తున్నా, చదవకుంటుంటే మంచిది మీకు, దాని జోలి పోకూరి, మర్చిపోర్రి. మొత్తం ఎట్లా అంటే భయంకరమైన ఘోర బట్టగాల్సి మీదేసే ప్రయత్నం. ఇప్పుడు ఇన్ని పత్రికలు ఒక్కొక్క పార్టీకి ఉన్నాయి కదా, నేను నేను ఏం చేయముందుకే నా మీద ఆరోపణలు, నాకు ఇయ్యలేదు, ఇయ్యకపోయేసరికి ఆయన వచ్చి లొల్లి పెడతాను. నీ మూడు కోట్ల కోసం నేను ఎందుకు పెట్టుకున్నా? నాకు మూడు కోట్లు ఎందుకు అసలు నాకు ఇప్పటికీ అర్థమైతలేదు. మూడు కోట్లు తీసుకో, మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు అని బదనాం చేస్తున్నారు కదా. ఈ పత్రికలన్నీ ఎవని భజన చేస్తున్నాయి? ఎవని మోకాళ్ళ నీళ్లు దాగి బతుకుతున్నారు వీళ్ళందరూ? ఒకసారి తెలుసుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఈరోజు ఉన్న యూట్యూబ్ ఛానల్ ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పార్టీకి ఉన్నది. మరి నా నా ఛానల్ వెనుక ఏ పార్టీ ఉన్నదో చూపెట్టమని. మొన్నటిదాకా కదా, నిన్నటిదాకా మొన్నటిదాకా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను మాట్లాడింది వాళ్ళకి అడ్వాంటేజ్గా మారింది. వాళ్ళకి ఏంటంటే విపక్షం కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళకి అడ్వాంటేజ్గా మారుతాను. నాకేం అవసరమే? చాలా క్లారిటీగా ఇవ్వాలి, ఇవ్వ క్లారిటీ ఇవ్వదలుచుకున్నా ఇస్తున్నా అంతే. వాడెవడో వీడెవడో అట అక్కడికి పోయిందట, ఈయనకి ఫోన్ చేసినా అని ఫోన్ చేసినా వంద మంది వంద రకాలుగా మొత్తుకుంటారు. ఒకడు ఫోన్ చేస్తాడు ఇగో ఇట్లాట, ఒకడు ఫోన్ చేస్తాడు అట్లాట. అయితే కావచ్చు, నాకైతే సంబంధం లేదు. ఎవడేం చేసుకుంటాడో నాకెందుకు? వాని ఏమైనా వాని వెనక తిరుక్కుంటే ఏం చేస్తాడు ఏం కథ అని కాపలు కాస్తాను. నాకే ఈడ సరిపోతలేదు పని.
ఇక గిన్ని పేపర్లు ఇగో బీఆర్ఎస్ మీద ఇక చూడుర్రి, చేతులు కాలేక అవసరమా ఇంత పెద్ద టైటిల్ పెట్టి మొత్తం బీఆర్ఎస్ను ఎట్లా బదనాం చేయాలి, ఏం కథ, ఇదే పని దీనికి. ఈ ఈ Disha paper, Velugu paper, Aadhaar paper, Eenadu paper, Sakshi paper, Andhrajyothi paper, ఇంకేమన్నా ఉంటే అన్నీ బీఆర్ఎస్ పార్టీ మీద రక్తం రక్తం చెమ్ముతున్నాయి. చెప్పుర్రి మరి ఈ పత్రికలన్నీ ఒక్కొక్కని చెప్పు చేతల్లో ఉన్నాయి, సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి నా దగ్గర. నిరూపించమన్నా నేను నిరూపిస్తా. మరి నా మీద బట్టగాల్సి ఎత్తే ఏమొస్తా చెప్పుర్రి. ఏందట క్యాంపస్లో నేను కూడా అయినా లొట్టా పీసు నా మాటలు మంచిగా వస్తాయి. మళ్ళీ ఊకుంటా అంటే ఏందంటే బదలానమా బొచ్చుగాని తీట వచ్చిందని బతలాడతాం. లైవ్లోనే చెప్తున్నా నేను తెలంగాణ ప్రజలకు గుర్తుపెట్టుకోర్రి. ఎవరిని నేను అమ్ముడు పోనీకి, నా పేరు రంజితు, నేను అమ్ముడు JournalistRanjith. ఎన్ని శాటిలైట్ ఛానళ్ళు వేయాలి నేను చేసింది ఏంది? నేను నాది మొత్తం న్యూస్ నుండి వచ్చిన నా మీద ఆరోపణ చేసేది ఏం రాసిర్రు? అంతకుముందు ఛానళ్ళలో ఏం చేసేదాళ్ళు? ఓ పది మందిని తీసుకొచ్చి ఇక్కడ చూపెట్టనా? బొచ్చడు ఉన్నాయి ఒక్కొక్కలే మొత్తం. అవసరం లేదు ఈ కేసీఆర్ మీదనో లేకపోతే ఆ రేవంత్ రెడ్డి మీదనో లేకపోతే ఆ కమ్యూనిస్ట్ పార్టీల మీదనో లేకపోతే ఆ తెలుగుదేశం మీదనో లేకపోతే ఇతరత్ర పార్టీల మీద పడాల్సిన అవసరం లేదు. వీళ్ళేదే రోజు దుకాణం వేసుకుంటే మస్తు సరిపోతుంది, మనకు అవసరమా? ఎవరిది వాళ్ళు చేసుకుంటారు. సంస్థలు పనిచేసినప్పుడు విభేదించిలు ఎవరి మీద ఒకరొకరు ఆరోపణలు చేసుకుని గట్లనే ఉంటారు, మనకేం సంబంధం అది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లోపల సవాల్ వచ్చే జరుగుతాయి, అవన్నీ బీఆర్ఎస్లోకి వస్తున్నామా? వాళ్ళు ఎట్లా అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ వాళ్ళు చూసుకుంటారు, అంతే సింపుల్ ఇది. ఇప్పుడు జర్నలిజంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజలకు నేను ఎంత క్లారిటీగా మాట్లాడాలి, ఏం చేయాలనేది నాకు తెలుసు. ఇగో నా పేరు బదనాం చేస్తున్నారు ఉట్టి పుణ్యానికి. ఎందుకు బదనాం చేస్తున్నారో ఏం కథనో నాకు అర్థమవుతలేదు. అరే నాకు నిజంగా ఆయన దగ్గర ఆధారాలే ఉంటే నా లొట్ట మీద చూపెట్టమను. ఏందో అట నాకు పైసలు ఇవ్వాలట ఆయనకట. ఈ లొట్టపీసి యూట్యూబ్ ఛానళ్ళకు కోట్ల రూపాయలు ఇస్తారు ఇక మరి, ఇక కోట్ల రూపాయలు ఇస్తారు, ఇక కోట్ల రూపాయలు ఇస్తారు దీనికి. ఈ ఛానళ్ళను పట్టుకొని కోట్ల రూపాయలు ఇస్తారు ఇక. ఆయనకు రాజకీయ అంబిషన్ ఉన్నది, ఈయనకు జర్నలిజం పిచ్చి ఉన్నది, ఆయన దగ్గర ఈయనకు బాధ ఉన్నది కాబట్టి ఈయన ఎల్లగక్కుతాడు. నాకెందుకు, నా నేను తెలంగాణ నా జర్నలిజం కోసం నేను డైవర్ట్ కావడానికి రాలేడా. నీ రోజు క్లారిటీ ఇవ్వదలుచుకున్నా ఇస్తున్నా. నాకు ఎవరి పైసలద్దు ఏదద్దు, నా పని నేను చేసుకుంటా, చేసుకొని.
నేను జర్నలిజమే చేయడానికి వచ్చినా చేసుకొని బట్టగాల్సి మీదేస్తే ఊరుకునేది లేదు బిడ్డ. నేను మంచిగా చెప్తున్నా. వాడెవడో బొచ్చుగాడు, వీడెవడో తుఫ్రేగాడు, వాడెవడో లొట్ట పీసుగాడు, వీడెవడో ఆకుగాడు, లొట్ట పీసుగాళ్ళు అందరూ నాకు సంబంధం లేదు. నేను కూడా మీ అందరికీ చెప్తున్నా, నేను అమ్ముడు పోయినా పైసలు ఇయ్యలే గా చూప్రేగాళ్ళతో నాకెందుకే? నాకు నా పేజ్ అనేది తెల్ల పేజ్, దాని మీద ఎక్కడ మరకలేదు జర్నలిజంలో. నా పని నేను చేసుకుంటున్నా. అరే పిల్లగా, ఈ పిల్లగాడు పిల్లగాడు ఏం ఎంత ఉన్నది అనుకుంటానో వయసు ఏమైనా పిల్లగాడు పిల్లగాడు నాలుగైదు పీజీలు చేసేసాను, పిచ్చ పిచ్చోళ్ళ లెక్క కనబడుతున్నావా? చదువుకొని వచ్చినవురా నాయన అన్నమాట పిల్లగాడు. జర్నలిజం అయిపోయి పదేళ్ళు అయిపోతా, ఇంకేం చేయాలి? ముచ్చట్లు చెప్తారు. బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినా ఉంది. బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా సమర్థిస్తా భయ్, ఏం చేసుకుంటారు చేసుకోరు. మరి ఆంధ్రజ్యోతి మొన్న ఇంటర్వ్యూ పిలిచిండు కదా, రేవంత్ రెడ్డి పోయి చేసిండు కదా, టీవీ నైన్కి ఏమను, ఎన్టీవీకి ఏమను, హెచ్ఎంటీవీ అన్ని శాటిలైట్ ఛానల్ అందరికీ అను, మాకు కూడా ఏమను. నేను అడుగుతున్నా కదా బాజాప్తుగా, ఇయ్యమని చెప్పండి. ఇదంతా ఏంది అంటే బూటు పురాణం, గుర్తుపెట్టుకోరు. చేసేదానికి ఓ ఆధారం ఉండదు, పాడుండదు, నరం లేని దానికి ఎన్ని అయితే బట్టగాల్సి మీద అది సోషల్ మీడియాలో విస్తృతంగా తిరుగుతున్నాయి వీడియోలు, విపరీతంగా కాల్ చేస్తాడు. ఏందన్నా అరే నాతోనే ఉన్నోడు, చదువుకున్నోడు, నాతోనే ఉన్నోడు ఏందనుకుంటారేమో ఒక వ్యవస్థ నుంచి వచ్చినప్పుడు సవా లక్ష ఆరోపణలు నా మీద రాలే. ఫస్ట్ టైం ఈ ఆరోపణ ఏదో ఏందంటే పైసలు ఇవ్వలే అందుకే బీఆర్ఎస్. అసలు నేను పనిచేసిందే బీఆర్ఎస్ వీళ్ళ, అదే టీఆర్ఎస్ వీళ్ళ విద్యార్థి విభాగంలో క్యాంపస్లో టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు తెలంగాణ ఉద్యమంలో ఉన్నోని. నా గురించి ఎందుకు రాస్తారు, ఏమొస్తుంది? నేను జర్నలిజం చేయదలుచుకున్నా చేసుకునేరు అంతే. నేను ప్రతి ఒక్కరికి క్లారిటీ ఇచ్చిన. ఇక దీని గురించి నో మోర్ డిస్కషన్స్. రైట్. ఇక ఇగో ఈ పేపర్లన్నీ కూడా కేవలం కేసీఆర్ మీద కక్ష సాధింపు ధోరణితోనే రాస్తాయి. ఇక చూడుర్రి, మామూలుగా రాయేవి. ఇక్కడ తెలంగాణలో సమస్యలు లేవా అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. రైతు బంధు పడక రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈరోజు బస్సులు సరిగ్గా టైంకు రాక ఇప్పటికీ ప్రయాణికులు ఆందోళన చేస్తున్నారు. ఇంకో పక్కన యూనివర్సిటీలకు సంబంధించి అధ్యాపకులు లేక వాళ్ళు అల్లాడిపోతున్నారు. ఇక మరోవైపుగా చూసుకుంటే నీళ్లు లేక పంటలు సాగు చేసుకోలేని పరిస్థితి. ఇక కరెంట్ అయితే ఇష్టం ఉన్నప్పుడు పోతుంది, ఇష్టం ఉన్నప్పుడు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో చాలా సమస్యలు. ఈ సమస్యల మీద ఫోకస్ చేయండి. I request you all, అందరికీ చెప్తున్నా, సమస్యల మీద ఫోకస్ చేయరు, మీ పని మీరు చేసుకోరు.